గౌతమ వంశంలో ఉండే ఒక బ్రాహ్మణుడికి ఒక కొడుకు పుట్టాడు. అతడికి మతంగుడు అని పేరు పెట్టి అతడిని పెంచుకున్నారు. మంచి గుణాలు కలిగి ఉండి నీతిమంతుడై వేదశాస్త్రాలన్నీ చదువుకొని యజ్ఞకర్మలు చేశాడాయన. ఒకనాడు తండ్రి ఆ పిల్లవాడిని పిలిచి, నాయనా, పొరుగుళ్ళో యజ్ఞం జరుగుతుంది, యాజ్ఞికుడిగా వెళ్ళవలసింది అని అడిగాడు. సరేనని తండ్రి ఆజ్ఞ ప్రకారం మతంగుడు పొరుగురికి బయలుదేరాడు. దారిలో ఒక పక్కగా ఒక గాడిద తన బిడ్డతో వెళ్తుంది. మతంగుడు తన చేతిలో ఉన్న కర్రతో ఆ గాడిద పిల్లను ఊరకనే కొట్టాడు గట్టిగా. అది వేదన పడి గట్టిగా అరచి తల్లి దగ్గరకు వెళ్ళి, ఈ బ్రాహ్మణుడు నన్ను అనవసరంగా తీవ్రంగా హింసించి కొట్టాడు. నేనేమీ తప్పు చేయలేదు. ఆయన దారికి కూడా అడ్డు వెళ్ళలేదమ్మా. నాకు ఈ దుఃఖం ఎందుకు వచ్చింది అని అడిగింది. గాడిద పిల్ల తల్లిని పశువుల భాషలో అడిగినప్పటికీ మతంగుడికి ఆ భాష అర్థమయ్యి అందులోని భావం తెలిసింది. ఆ తల్లి గాడిద పిల్లతో, వీడు పూర్వజన్మలో చండాల సదృశుడు, క్రూరకర్ముడు, పూర్వజన్మ నుంచి కూడా వీడు అంతే. వాడికి సాంత్వన ఎప్పుడు కలుగుతోందో, పోనీలే నీ కర్మ అనుకొని అనుభవించి ఊరుకో అని ఓదార్చింది. మతంగుడు చేసిన పనికి అంత బాధపడ్డాయి ఆ పశువులు. పశువులు ఏం మాట్లాడుతున్నావో మనకు తెలియదు. మనం ఎంత ఘోరంగా వాటిని హింసిస్తాం. వాటి మనోభావాలకు ఒక భాష అంటూ పుడితే మనను గురించి ఏం మాట్లాడతాయో ఊహించుకుంటే సరిపోతుంది. మనకు అంత తెలివి ఉంది. నిష్కారణంగా ఒక కుక్కను కొడతాం. అన్నం కోసం వచ్చింది అది, దానికి ఆకలి వేస్తుంది. మనకు ఆకలి అయితే అన్నం వండుకొని తింటాం, ఆకలి తీర్చుకుంటాం. ఆకలి అందరికీ సమానమే. కుక్క శరీరమైనా అంతే, మనిషి శరీరం అంతే. కొడితే అవి కూడా తిట్టుకుంటాయి మనను. వాటి భాష అర్థమైతే మనకు తెలుస్తుంది. ఏమిటి వీళ్ళందరూ వండుకుంటున్నారు, తింటున్నారు, నాకు ఇంత అన్నం పెట్టడానికి ఏడుస్తున్నారు, పైగా కొడుతున్నారు. ఇంత అన్నం నాకు పారేయకూడదా? పైగా యజ్ఞం చేస్తున్నాడట, ఊరి వాళ్ళంతా చాలా గొప్పవాడని అనుకుంటున్నారు అని కుక్క అనుకుంటున్న భాష అర్థమైతే ఏమవుతుంది? కొంచెం కూడా ఆలోచన లేదు. దాని ఆంతర్యం కనుక మనం తెలుసుకుంటే మనది ఎంత అనుచితమైన కార్యమో మనకు తెలుస్తుంది. కానీ మనం అదే తప్పు చేస్తే మన యజ్ఞ సంరక్షణ కోసం దానిని కొట్టినట్లు, మన శౌచం కాపాడుకోవడానికి కుక్కని కొట్టినట్లుగా మనం చేసిన పని పరమ ధార్మికమైనదని, లేకుంటే దానిని శిక్షించడం చేత యజ్ఞ సంరక్షణ చేశామని అనుకుంటాం. ఇవన్నీ మన భావాలు. ఇలా మనం తెలివి ఉండి కూడా చేసేటటువంటి పాపాలుంటాయి. తిర్యక్ జంతువుల భాష తెలుసు కనుక ఆ గాడిద అన్న మాటలు మతంగుడికి అర్థమయ్యాయి. తన పూర్వజన్మ జ్ఞానం కలిగింది అతడికి. వెంటనే తనలో తాను ప్రబోధం కలుగజేసింది. నిందావాక్యం కాదు, నిరూపణ వాక్యమే అది. ఆ గాడిద నిజమే చెప్తుంది. బహుశా పూర్వజన్మలో నేను పశువులను చంపి చర్మం ఒలిచి అమ్ముకునేటటువంటి నీచ వృత్తిలో పుట్టి ఉన్నానేమో, నాకు తెలియదు అనుకున్నాడు. వెంటనే మతంగుడు ఆ గాడిద తల్లి దగ్గరికి వెళ్ళి నమస్కరించి, నా పూర్వజన్మ జ్ఞానం నాకు తెలిస్తేనే గొప్ప అనుకుంటాను. ఎవరో బ్రాహ్మణుడనైనా నా పూర్వజ్ఞానం తెలిపినటువంటి నీవు కారణజన్ముడివి. నువ్వు ఎవరివో నాకు తెలియదమ్మా.
కాబట్టి నేను పూర్వజన్మలో ఏమి చేశానో, ఈ స్థితి ఎందుకు వచ్చిందో, ఆ క్రూరకర్మ ఎలా ఉన్నదో బోధించు అని అడిగాడు. నువ్వు పూర్వజన్మలో కులభ్రష్టి అయిన బ్రాహ్మణ స్త్రీకి జన్మించావు. నీ తల్లి బ్రాహ్మణి, కులభ్రష్టురాలు, అవినీతిపరురాలు. అటువంటి దాని గర్భంలో నువ్వు పుట్టావు. ఆ సంస్కారం నీకు పోలేదు. అందువల్లనే జీవహింస నీకు చాలా సులభమైన పని. ఒక జీవుణ్ణి హింసించాలంటే, ఒక పశువుని కొట్టాలంటే, దానిని చంపాలంటే నీవు అవలీలగా ఆనందంగా చేస్తావు. అది నీ స్వభావం అంది. దాంతో అతడికి జ్ఞానోదయం అయింది. ఇంకా నన్నేమీ అడగవద్దు, నీ తండ్రిని అడుగు అంది. అలా జ్ఞానం కలిగినటువంటి మహాత్ములు పశువులలో కూడా ఉంటారని చెప్తారు. పశువులన్నీ పశువులు కావు. వాటిలో అన్నీ కేవలం జడత్వంలో ఉన్న జీవులు మాత్రమే కావు. కొంతమంది యోగులు మళ్ళీ తపస్సు చేయాలనుకుంటే మనుష్య జన్మ ఎత్తితే ఏవైనా దోషాలు సంక్రమించవచ్చు. కామ క్రోధ లోభాలతో సహా ఏదైనా జరగవచ్చు. నాకు నా జీవ లక్షణము, నా యోగ స్మృతి, నా ధ్యేయం, నేను ఏది కోరి ఈ తపస్సు చేస్తున్నానో అటువంటి స్థితి జీవుని యందు ఉండాలి. ఈ శరీరం ఏదైనా క్షుద్రమైన శరీరం అయినా చాలు, పక్షినే పుడతాను. ఆ శరీరంలో పాపం చేసే అవకాశం లేదు. మరొకరు పాపం చేస్తే వారి చేతిలో చచ్చిపోతాను, కానీ నేను పాపం చేయను కదా. పక్షి ఏ పాపం చేస్తుంది? పురుగులను తింటుంది. అది పాపం అని దానికి తెలియదు. దాని లక్షణం కాబట్టి. తెలిసి చేసేదే పాపం. ఆవశ్యకత లేని క్రూరకర్మ పాపం. కాబట్టి ఏ పాపం చేయనటువంటి పక్షి జన్మలో నేనుండి ఆ విశ్వనాథుని ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ అక్కడే ఓ మూల పడి ఉండి ధ్యానం చేసుకుంటూ ఉంటే ఒక జన్మ గడుస్తుంది. ఆ జన్మలో నేను శరీరాన్ని వదిలిపెట్టి నీలో కలవాలి అని ఆ భగవంతుణ్ణి ప్రార్థించి ఏరి కోరి పక్షి జన్మ తెచ్చుకుంటారు కొందరు మహాత్ములు. ఈ జన్మలు మహాత్ముల గురించి మరి మనకు ఎలాగ తెలియడం అనుకుంటే తెలియకపోయినా పర్వాలేదు. అందరినీ సమతాదృష్టితో చూడాలి, అనవసరంగా వేటిని హింసించకూడదు అని దాని తాత్పర్యం. ఈ భారతదేశంలో ఇప్పుడు జరుగుతున్న పాపము, హింస మొదలైన వాటిని ఎవరైనా చూస్తే మళ్ళీ మనుష్యుడే భారతీయుడుగా పుట్టడానికి భయపడతాడు. ఏ క్షేత్రంలోనో ఏ గంగా తీరంలోనో పక్షిగా జీవించి ముక్తి పొందాలని కోరుకోవడం నేటి ఈ భారతదేశంలో మరింత సమంజసం. ఎందుచేతనంటే ఈ సమష్టి పాపాన్ని ఏ ఒక్కరము పరిహరించలేము, దానిని కట్టడి చేయలేము. చూస్తూ ఊరుకుంటే దుఃఖహేతువు అవుతుంది అది. అశక్తులం. మనకు ఈ వేదన ఉన్నప్పుడు తపస్సు కొనసాగదు. అందుకని ఏ విషయములు ప్రపంచ జ్ఞానము లేనటువంటి పక్షి జన్మను ఏ క్షేత్రంలోనో ఏదో ఆశ్రమంలోనో ఎక్కడో ఏ చెట్టు నీడనో తీసుకొని అక్కడ జీవిస్తాను. ఈ జన్మ చివరి జన్మ అగునుగాక అని భావిస్తారు. మతంగుడు అప్పుడు ఈ గాడిద చెప్పిన మాటలు వెంటనే ఆ యజ్ఞానికి వెళ్లకుండా తండ్రి దగ్గరికి వెళ్ళిపోయి జరిగిన వృత్తాంతం అంతా చెప్పి, తండ్రి, నా గత జన్మలోని తల్లి చేసిన పాపము ఏదో నాకు తెలియదు. నా క్రూరకర్మల చేత దయాదాక్షిణ్యాలు లేకుండా నిర్దాక్షిణ్యంగా ఆ గాడిద పిల్లను కొట్టాను, పాపం చేశాను. నాకు దాని వలన బోధ జరిగింది. ఆ గాడిద చెప్పిన మాటల వలన నేను తపస్సు చేసుకొని బ్రహ్మత్వం పొందాలని నాకు కోరికగా ఉంది. నాకు అనుజ్ఞ ఇవ్వండి అన్నాడు.
తండ్రి అనుమతి పొంది కొన్ని వేల సంవత్సరములు తపస్సు చేశాడు మతంగుడు. మొట్టమొదట అతడికి ఇంద్రదర్శనం అయింది. ఇంద్రుడు ఆయనను వరం కోరుకోమన్నాడు. మతంగుడు ఆయనను బ్రహ్మ విద్వద్వరునిగా అనుగ్రహించమని కోరాడు. ఇంద్రుడు ఆయనతో, మతంగా, వరుసగా ఎన్నో జన్మలలో బ్రాహ్మణుడివై పుట్టి ఉంటేనే బ్రహ్మ విద్వద్వరుడవు అవుతావు. అందువల్ల మరొక వరమేదైనా కోరుకో, ఇస్తాను అంటే మతంగుడు ఒప్పుకోలేదు. ఇంద్రుడు తన దారిన తాను వెళ్ళిపోయాడు. అయితే మతంగుడు తన తపస్సును వదులుకోలేదు. ఈసారి ఏకపాదంపై నిలిచి వంద సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. మళ్ళీ ఇంద్రుడు ప్రత్యక్షమై,
ఓ మతంగా, బ్రహ్మ విద్వద్వరుడివి కావటం నీ తరం కాదు.
ఇంతకు నూరు రేట్లు తపస్సు చేస్తే చండాలుడు శూద్రుడవుతాడు. దానికి నూరు రేట్లు అధికంగా తపము చేస్తే శూద్రుడు వైశ్యుడవుతాడు. దానికి వెయ్యి రేట్లు అధికంగా తపస్సు చేస్తే వైశ్యుడు క్షత్రియుడవుతాడు. దానికి పదివేల రేట్లు అధికంగా తపస్సు చేస్తే క్షత్రియుడు దుర్బ్రాహ్మణుడు అవుతాడు. జీవలక్షణం నీలో ప్రవేశిస్తోంది. ఆ పదివేల రేట్ల తపస్సు చేస్తే సామాన్య బ్రాహ్మణ లక్షణం నీకు రావచ్చును. బ్రాహ్మణ లక్షణం అంటే సత్వగుణంతో కూడుకున్నదని అర్థం. వీటిలో రెండంతస్తులు. కాబట్టి ఇప్పుడు నీలో ఉన్న దౌర్బ్రాహ్మణ్యం పోవాలి. పూర్వం చేసిన పాపం వలన నీ జీవలక్షణంలో చండాలత్వం ఉన్నది. అది నీలోంచి పోవాలంటే చిరకాలం తపస్సు చేయాలి. నువ్వు కేవలం సామాన్య బ్రాహ్మణుడివిగానే ఉన్నావు. కేవలం ఆదిలోనే ఉన్నావు. ప్రస్తుతం అంతంలో లభించే ఫలం కావాలని కోరుకుంటున్నావు. నీలో ఉన్న బ్రాహ్మణత్వం వలన ఏమీ ప్రయోజనం లేదు. బ్రాహ్మణుడిగా పుట్టి జాతిలో ఉండే ధర్మాన్ని నిలబెట్టుకోవడం చాలా కష్టము. అనేక జన్మలకొక పర్యాయం బ్రాహ్మణ జన్మం పొందిన ధనవాంఛ, విషయలోలత్వం, అహంకారం నూటికి తొంభై తొమ్మిది మందికి పైగా ఉంది. సదాచారంను వదిలి బ్రాహ్మణత్వంను మంటగలిపి వంశానికి అపఖ్యాతి తెచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి నీ ఆశలు అడియాశలే గాని అన్యములు కావు. ఇకనైనా నీవు చేసే తపస్సు మానుకొని ఏదైనా వరం కోరుకో అన్నాడు ఇంద్రుడు మతంగుడితో. అయితే మతంగుడు తనకేమీ ఇతర వరాలు అక్కర్లేదన్నాడు. మళ్ళీ ఏకాగ్రతతో కాలి బొటన వేళ్ల మీద నిలబడి తపస్సు చేశాడట. శరీరం అంతా శుష్కించిపోయి అస్థిపంజరం మాత్రమే మిగిలింది. కింద నేల మీద పడిపోయాడు. ఇంద్రుడు మళ్ళీ వచ్చి మతంగుడితో, నీకు ఇదివరకే చెప్పాను కదా, బ్రహ్మవిద్వద్వరుడి కావటం నీ తరం కాదు. నీ తపస్సు చాలించు. నీకొక వరం ఇస్తున్నాను. ఉత్తమమైన బ్రాహ్మణ లక్షణములు సత్యము, శౌచము, ధనాశ లేక పోవటము, అపరిగ్రహము మొదలైనవి కలిగినటువంటి బ్రాహ్మణ జన్మ ఉత్తర జన్మలో నీకు ఇస్తాను. ఆ జన్మలో నీ తపస్సు ఫలిస్తుంది. అప్పుడు నీకు జ్ఞానం కలుగుతుంది. నువ్వు బ్రాహ్మణుడవు అవుతావు. నెమ్మదిగా క్రమంగా బ్రహ్మజ్ఞానం కలుగుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంద్రుడి వరం అనుభవించాలన్నా ఈ జన్మ గడవాలి. కాబట్టి శేష జీవితం తపోవృత్తిలో గడిపాడు మతంగుడు. వివాహం చేసుకున్నాడు. ఒక కొడుకు కలిగాడు. ఆ కొడుకు పేరు ప్రసన్నుడు అని పెట్టుకున్నాడు. సంసారంలో ఉన్నప్పటికీ కూడా బ్రహ్మజ్ఞాన సంపాదన కోసం మతంగుడు తపస్సు చేస్తూనే ఉన్నాడు. ఇలా ఉండగా ధర్మవ్యాధుడనే ఒక చెంచుల రాజు వచ్చి అర్జునకి అనే తన కుమార్తెను ప్రసన్నుడికి చేసుకోమని మతంగుడిని అడిగాడు.
అందుకు అంగీకరించి మతంగుడు ప్రసన్నుడికి అర్జునకితో వివాహం జరిపించాడు. అర్జునకి అత్తమామలకు చాలా సేవ చేసింది. ఆ ప్రకారం అతడి వైవాహిక జీవనం గడిచిపోయింది ఆ జన్మలో. ఈ గాథ వరాహ పురాణంలో ఉంది. కొంతకాలం అలా గడిచిపోయిన తర్వాత Matanga Maharshi ఏకాంతంగా తన ఆశ్రమంలో తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అప్పుడు ప్రియంవదుడనే ఒక గంధర్వరాజు కొడుకు ఈయన ఆశ్రమ పరిసరాలకు వచ్చి స్వేచ్ఛా విహారం చేస్తూ కేరింతలు కొడుతూ ఈ మహర్షి చేస్తున్న తపస్సుకు భంగం కలిగించాడు. అవిధేయతతో అవినయంతో ఆయనను అవమానం చేస్తే Matanga Maharshi కి కోపం వచ్చి, ఏకాంతంలో తపస్సు చేసుకునే నాకు విఘ్నం కలిగించావు కాబట్టి మదించి ఉన్నావు, అందువలన మదగజమై పుట్టు అని శపించాడు ఆ ప్రియంవదుడిని. వెంటనే వాడికి జ్ఞానోదయమై తను చేసిన తప్పును తెలుసుకున్నాడు. మహర్షి కాళ్ళ మీద పడి శాపానుగ్రహం కోరుకున్నాడు. Matanga Maharshi వాడిని అనుగ్రహించి, నీకు మదగజ జన్మ తప్పదు. ఇక్ష్వాకు వంశంలో పుట్టిన ఒక మహారాజు నీ కుంభస్థలాన్ని ఛేదించి నిన్ను చంపుతాడు. అప్పుడు నీవు శాప విముక్తుడవై గంధర్వలోకానికి వెళ్ళిపోతావు అని శాప విమోచనం తెలిపాడు. ఆ ప్రియంవదుడే ఈ శాపం వలన మదగజంగా పుట్టాడు. ఇక్ష్వాకు వంశపు రాజైన అజమహారాజు తన సేనతో వస్తుంటే ఈ మదగజం ఆ సేనల మీద పడి చికాకు కలిగించి వాళ్ళను చంపుతూ ఉంటే ఆ అజమహారాజు తన బాణంతో ఈ ఏనుగు కుంభస్థలాన్ని ఛేదించి చంపాడు. అది వెంటనే పూర్వరూపంతో తన గంధర్వలోకానికి వెళ్ళిపోయింది. రఘువంశంలోని గాథ ఇది. గౌతమ వంశంలో పుట్టడం చేత మతంగుడిని గౌతముడు అని కూడా పిలిచేవాళ్ళు. ఆయనకు ఆ పేరు కూడా ఉన్నది. ఆశ్రమ సమీపంలో ఒకనాడు ఒక ఏనుగు ప్రసవించి పిల్లను కన్నది. తల్లి ఏనుగు మాత్రం చచ్చిపోయింది. ఆ ఏనుగు పిల్లను చూసి ఆయన కనికరించి ఆశ్రమానికి తీసుకుని వచ్చి జాగ్రత్తగా పెంచాడు. దానిని ఎంత మంచిగా చేసుకున్నాడంటే అగ్నిహోత్రానికి సమిధలు తెమ్మంటే తెచ్చేది అది. ఆయన శివలింగానికి పూజ చేస్తుంటే కొలనులోని పద్మాలను కోసుకొని వచ్చి ఆయనకు అందించేది. ఆయన నిద్రలేవక ముందే తొండంతో నీళ్లు తీసుకొని వచ్చి ఆశ్రమ వాటికని శుభ్రంగా కడిగేది. ఏకాగ్రతతో అర్ధనిమీలిత నేత్రాలతో ఆయన ధ్యానంలో ఉన్నప్పుడు ఆయన సమీపంలోకి వచ్చి ఆయన ధ్యానానికి భంగం కలగకుండా ఎవరూ రాకుండా చూసేది. ఆయన ఎక్కడికైనా వెళితే ఆశ్రమానికి కాపలా కాసేది. కొడుకులాగా అది ఆయనకు సేవ చేసింది. అన్ని పనులు చేసేట్టు దానికి శిక్షణ ఇచ్చాడు. అది చేసే సేవకు ఆయన హృదయం చాలా సంతోషించింది. పుత్ర స్నేహం వచ్చింది. ఈయనకు ఆ ఏనుగు పిల్ల మీద కలిగిన వాత్సల్యం, ప్రేమ ఇంద్రుడికి ఆశ్చర్యం కలిగించింది. ఆయన విరాగి, మరి ఈ ఏనుగు పిల్ల మీద ఇంత వాత్సల్యం ఎందుకు పెంచుకున్నాడు అని ఆశ్చర్యపడి ఓ క్షత్రియుడి వేషం వేసుకొని ఆయన దగ్గరకు వచ్చాడు ఇంద్రుడు. అలా వచ్చి, మహాత్మా, నువ్వు పెంచుకుంటున్న ఏనుగును నాకివ్వు, నేను పెంచుకుంటాను, నా దగ్గరే క్షేమంగా ఉంటుంది. నేను రాజును, ఇప్పుడే దీనిని తీసుకువెళ్తాను, అనుజ్ఞ ఇయ్యి అన్నాడు. అందుకు బదులుగా మతంగుడు, అయ్యా, నేను దీనిని నా కొడుకుతో సమానంగా పెంచుకుంటున్నాను. నేను దానిని నీకివ్వటానికి వీలు లేదు. నాకు అది చాలా సేవ చేస్తున్నది. సమిధలు తెచ్చి ఇస్తుంది. కొలంలోని కమలాలను, మొక్కలకు ఉండే పుష్పాలు, దళాలు కోసుకొని తెచ్చి ఇస్తుంది. అది నాకు కొడుకుతో సమానంగా సేవ చేస్తుంది.
దానిని వదిలిపెట్టను అని అన్నాడు. అప్పుడు ఇంద్రుడు దానికి బదులుగా నీకు వెయ్యి గోవులను ఇస్తాను, బంగారం ఇస్తాను, కాబట్టి నాకు ఇవ్వు అని అన్నాడు. అంతేకాక పట్టుపట్టకు, నువ్వు బ్రాహ్మణుడివి, నీకు ఈ మృగం ఎందుకు అని కూడా అన్నాడు. అందుకు బదులుగా Matanga Maharshi, నాకు ధనం ఇస్తానంటావు, గోవులను ఇస్తానంటావు, ఏనుగు ఎందుకంటావు? నువ్వు ఇచ్చే గోవులు నాకు అవసరమైతే ఈ ఏనుగు కూడా అవసరమే కదా, అందువలన ఏనుగును నేను అసలే ఇవ్వను అన్నాడు. అప్పుడు ఇంద్రుడు ఆయనతో, మునీంద్ర, దీని మీద ఆశలొదులుకో, దీన్ని నేను పట్టుకొని పోతాను, దీన్ని వాహనంగా చేసుకొని తీసుకొని పోతే ఏమాత్రమూ దోషం లేదు, ఎందుకంటే నేను ఈ దేశానికి రాజును కాబట్టి తీసుకొని పోతాను అన్నాడు. పుణ్యమూర్తులు సంతోషం పొందే, పాపాత్ములు శిక్షలు పొందే యమలోకమునకు వెళ్ళు, ఈ ఏనుగును అక్కడ ఇస్తాను అన్నాడు Matanga Maharshi క్షత్రియుడి వేషంలో ఉన్న ఇంద్రుడితో. అంటే శాపం లాంటిది, కోపంతో యముడి దగ్గరికి పద, అక్కడ ఇస్తాను అన్నాడట. అప్పుడు ఇంద్రుడు యముడి దగ్గరకు నాస్తికులు పాపాత్ములు వెళ్తారు, నేను అక్కడికి రాను అన్నాడు. తరువాత ఇద్దరి మధ్యన సంభాషణ జరిగింది ఆ ఏనుగు పిల్ల కోసం. Matanga Maharshi, నేను నిజంగానే ఇస్తాను, యముడు నిన్ను గౌరవించేటట్లు చూస్తాను, అక్కడికి రా. ఇంద్రుడు, నువ్వు నా కొరకు యముడిని ప్రార్థించినా అతడు నన్ను గౌరవించడు. తల్లిదండ్రులను పూజించిన వాళ్ళను, దాన ధర్మాలు చేసిన వాళ్ళను, ధర్మం ప్రకారం పరిపాలన చేసిన వాళ్ళను అతడు గౌరవిస్తాడు. నేను అవేవి చేయలేదు కాబట్టి నువ్వు ఎటువంటి పనులు చేసినా అతడు నన్ను గౌరవించడు, నేను రాను. Matanga Maharshi, అలా అయితే మందాకిని నది తీరానికి రా, అక్కడ ఇస్తాను. ఇంద్రుడు, అయ్యా, అక్కడికి కూడా నేను రాలేను. ఎందుకంటే అప్రతిగ్రహ వ్రతంలో ఉండేవాళ్ళు, బ్రాహ్మణ ధర్మంలో ఉండి తపస్సు చేసుకునే వాళ్ళు ఆ గంగా తీరంలో ఉంటారు. అందుకని అక్కడికి నేను రాలేను. Matanga Maharshi, పోనీ మేరు పర్వత ప్రాంతంలో ఒక పెద్ద వనం ఉంది, అక్కడికి రా, ఇస్తాను. ఇంద్రుడు, చాలా మృదు స్వభావులు, సత్య సమన్వితులు, భూతదయ ఉన్నవాళ్ళు ఆ వనాన్ని చేరటానికి అర్హులు. నేను అలాంటి వాడిని కాను కాబట్టి అక్కడికి రాలేను. Matanga Maharshi, పోనీ అలా అయితే నారద మహర్షి విహారం చేసే భూమి ఒకటి ఉంది. అక్కడ అప్సరసలు విష్ణువును కీర్తిస్తూ ఉంటారు. నారదుడు వాళ్లకు దర్శనమిస్తూ జ్ఞానబోధ చేస్తుంటాడు. అక్కడికి రా, నీకు అక్కడే ఇస్తాను. ఇంద్రుడు, అక్కడికి దైవభక్తి కలిగిన వాళ్ళు, గీత నృత్యాలతో భగవంతుని సేవించే వాళ్ళు, మునీంద్రులను సంతోషపెట్టే మహనీయులు వెళతారు. నేను అలాంటి వాడిని కాను కాబట్టి అక్కడికి కూడా రాలేను. Matanga Maharshi, సరే, అలాగైతే దేవతలు నివసించే చోట ఇంద్రుడు సమస్త కోరికలను తీరుస్తూ నిత్యము చక్కని వర్షాలు కురుస్తూ సస్యశ్యామలంగా ఉండే ఉత్తర కురు భూములు ఉన్నవి. అది పుణ్యదేశం, పుణ్యపురుషులే ఉంటారక్కడ. అక్కడికి రా, అక్కడ ఇస్తాను. ఇంద్రుడు, అది కామక్రోధములు ఎప్పుడూ లేనటువంటి పుణ్యభూమి. అట్లాంటివి లేని పుణ్యమూర్తులు మాత్రమే అక్కడ ఉంటారు. ఈశ్వరుణ్ణి సదా ఆరాధన చేసేటటువంటి పుణ్యప్రదేశం అది. నేను అలాంటి వాడిని కాను, అందువలన అక్కడికి రాలేను. అంత పుణ్యం నాకు లేదు. ఆధ్యాత్మ నిరతులు ఉండే చోటది. అట్లా కాని వాళ్ళు రాలేని చోటుకు రమ్మంటే నేనెలా వస్తాను? Matanga Maharshi: పోనీ చంద్రుని ఇంటికి రా, అక్కడ ఇస్తాను. ఇంద్రుడు: నిరంతర దానవ్రతులు, క్షమాయుక్తులు, ఏమీ పరిగ్రహించని వారు, అట్లాంటి వాళ్ళుండే చోటుకు నన్ను రమ్మంటావు. నేను రాను. ఏదో ఏనుగు కోసం వచ్చిన వాణ్ణి. ఉత్తములు వెళ్ళే లోకాలకు నేనెలా వస్తాను? నేను రాను. Matanga Maharshi: పోనీ సూర్యదేవుని సన్నిధికి రా, అక్కడే ఇస్తాను. ఇంద్రుడు: అపారమైన తపస్సు చేసి వెళ్ళేటటువంటిది. క్రతువులన్నీ చేసి వాన్ని పరమేశ్వరుడికి ధారపోసిన వాళ్ళు, అర్చిరాది మార్గస్థులు అక్కడ ఉంటారు. అక్కడికి రావటానికి నాకు అర్హత లేదు. అక్కడికి రాను. Matanga Maharshi: పోనీ వరుణపురికి వరుణదేవుని సన్నిధికి వస్తావా? ఇంద్రుడు: నిరతాగ్నిహోత్రులు, జపహోమ యజ్ఞ క్రియాశాలులు అక్కడికి వెళతారు. వైదిక కర్మలు బాగా చేసిన వాళ్ళే వరుణలోకానికి వెళతారు. నేను అటువంటి కర్మలు చేయలేదు, అక్కడికి రాలేను. Matanga Maharshi: పోనీ ఇంద్రలోకానికి వస్తావా? అక్కడ ఇస్తాను. ఇంద్రుడు: మునులు, సోమయాజులు, శతవర్ష యోగులు అయిన పుణ్యపురుషులు, ఎన్నో దానాలు చేసిన వాళ్ళు అక్కడికి వెళతారు. నేను రాలేను. Matanga Maharshi: రాజవచ్చలోకానికి వస్తావా? అక్కడ ఇస్తాను. ఇంద్రుడు: అశ్వమేధ యాగాలు చేసిన వారక్కడికి వెళతారు. నాకు అర్హత లేదు. Matanga Maharshi: భువర్లోకానికి రా, అక్కడ ఇస్తాను. ఇంద్రుడు: తీర్థములు సేవించి గోదానపరులై బ్రహ్మచర్య వ్రతంలో ఉండేవాళ్ళు, కృష్ణ భక్తి కలిగిన వాళ్ళు అక్కడికి వెళతారు. నేను రాను. Matanga Maharshi: బ్రహ్మలోకానికి వస్తావా? ఇంద్రుడు: విరాగులు, వ్రతదీక్షితులు, కృతపుణ్యులు, జ్ఞానులు ఉండే లోకం అది. అక్కడికి నేనెట్లా రాగలను? ఇలా Matanga Maharshi రమ్మన్న చోట్లల్లో ఎక్కడికి ఇంద్రుడు రాలేదు. అప్పుడు ఆయన ఇంద్రుడితో, సరే, ఇక తెలిసినది. నీవు రాజపుత్రుడవు కావు, ఆ రూపంలో వచ్చిన ఇంద్రుడివి. ఈ కపట వేషంలో ఎందుకు వచ్చావు అన్నాడు. ఇన్ని ప్రశ్నలు వేసి సమాధానాలు చెప్పించుకొని అతడు ఇంద్రుడని తెలుసుకున్నాడు మతంగుడు. ఇంద్రుడు తన నిజ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. మతంగ మునీంద్ర, నీకేమి కావాలో అడుగు, నేను చెప్పటానికే వచ్చాను. బ్రహ్మాండమైన నీ వివేకంతో అన్ని లోకాలలో ఎక్కడా నేను వెళ్ళటానికి నాకు స్థానం లేదనే విషయం నేను తెలుసుకున్నాను. మరి ఏ పుణ్యమూ నేను చేయలేదు కదా భూలోకంలో. భూలోకంలో అనేక పుణ్యకర్మలు చేసిన వాళ్ళు మాత్రమే ఆయా లోకాలకు వెళతారు. ఇంద్రలోకంలోనే ఉండేవాడు ఈ పుణ్యాలేవి చేయలేడు కదా. కాబట్టి భూలోకంలో ఉండే వాళ్ళే అక్కడికి వెళ్ళాలి అన్నాడు. ఇంత సూక్ష్మంగా ఇంద్రుడి చేత మాట్లాడించి అతడెవరో తెలుసుకున్నాడు Matanga Maharshi. ఈ మహావివేకానికి సంతోషించి ఇంద్రుడు అతడికేం కావాలో అడగమన్నాడు. నేనేమి అడుగుతాను? నువ్వు ఈ ఏనుగు పిల్ల కావాలన్నావు కదా, దానిని నా దగ్గర నుంచి వేరు చేయవద్దు. దయచేసి దానిని వదిలెయ్యి అన్నాడు Matanga Maharshi. అప్పుడు ఇంద్రుడు ఆయనతో, ఏమిటి నీవు ఇంత అమాయకుడివి? ఇంత పరీక్ష చేసి నేనెవరో తెలుసుకున్నవాడివి. నీకింకా ఏనుగు కావాలా? ఇది తెలుసుకోలేవా? నిన్ను పరీక్ష చేయడానికే నేను వచ్చాను. రహస్యంగా నిగూఢంగా ఉన్న నన్ను ఎవరూ గుర్తించలేదు. నీవే గుర్తించావు. అది నీ యొక్క మహత్తు. నీ తపస్సుకు ఫలంగా నీకు, నీ ఈ ఏనుగు పుత్రుడికి స్వర్గంలో సౌఖ్యాన్నిస్తాను. స్వర్గానికి వచ్చి సుఖంగా ఉండండి అన్నాడు.
వెంటనే ఇంద్రుడి దివ్య విమానం వచ్చింది. ముందు ఏనుగును ఎక్కించి తర్వాత తాను ఎక్కాడు Matanga Maharshi. ఇంద్రుడు వాళ్ళను స్వర్గలోకానికి తీసుకుని వెళ్ళాడు. తపస్సులు కాంచని ఇంద్రలోకానికి వెళ్ళి చిరకాలం సుఖించాడు మతంగుడు. ఆయన తరువాత చండదేవుడనే పేరుతో సర్వ ప్రజారంజకుడై వెలిశాడు. ఉత్తర జన్మలో జ్ఞాని అయ్యాడు. కుల స్వభావం అంటే గుణమే. ఎవరైనా ఎప్పుడైనా కూడా బ్రాహ్మణుడు, శూద్రుడు, చండాలుడు, మ్లేచ్ఛుడు అంటే అది గుణాన్ని గురించే. శరీరానికి కులం ఉంటుందా? లేదు. ఆత్మకు కులం లేదు. మరి దేనికి కులం అంటే గుణానికి. రూఢిగా మహాత్ములు, జ్ఞానులు అందరూ వేల సార్లు మరీ మరీ ఈ సత్యాన్ని పురాణాలలో, ఇతిహాసాలలో, బ్రాహ్మణాలలో, వేద వాగ్మయంలో చెబుతూ వచ్చారు. బ్రహ్మపురాణంలో బ్రహ్మ ఇలా చెప్పాడు. కర్మభిః శుచిభిః దేవీ శుద్ధాత్మ విజితేంద్రియాః శూద్రోపి ద్విజవత్ సేవ్యః ఇతి బ్రహ్మ బ్రవీత్ స్వయం. అంటే ఉత్తముడైన శూద్రుడు బ్రాహ్మణుని వలెనే సేవించదగినవాడు. గుణమంటే ప్రవృత్తి అనే అర్థం. నీవు బ్రాహ్మణుడివే కానీ నీ ప్రవృత్తి రాక్షస వృత్తి, రాక్షసుడివై పుట్టు అని శపిస్తూ ఉంటారు పురాణాలలో మన ఋషులు. మదించి ఉన్నావు, ఏనుగై పుట్టు, బుద్ధి లేకుండా గడ్డి తింటున్నావు, గడ్డి తినే పశువువై పుట్టు అని శపించడం మనం చూస్తూ ఉంటాం. అంటే మనిషే గడ్డి తినే పశువై పుడితే బాగా స్వేచ్ఛగా తినవచ్చు కదా. అంటే వాడి గుణానికి తగిన శరీరాన్ని ప్రసాదించి ఆ ప్రవృత్తిని క్షయం చేయటం అన్నమాట. కొంచెం ఆలోచిస్తే అది అవసరమే అవుతుంది. అంటే యథోచితమైన జన్మను తీసుకోమని చెప్పటం, నీ గుణానికి తగిన జన్మ నీకు ఇస్తాను అని చెప్పటమే. ఋషులెప్పుడు సత్యవాక్కులే చెబుతారు. వాళ్ళు చెప్పేది శాపం అంటారు, కానీ అది సత్యమే. ఆ వాక్కు యథార్థమవుతోంది. నీలో రాక్షస ప్రవృత్తి ఉన్నది కాబట్టి రాక్షసుడివై పుట్టు. బ్రాహ్మణుడి యొక్క రూపంలో రాక్షస ప్రవృత్తి కలిగి ఉండి తిరిగితే నిన్ను బ్రాహ్మణుడు అనుకొని నమస్కరిస్తారు. అందువలన అలా తిరగకు, ఇతరులు మోసపోకుండా ఉందురుగాక, నీకు సహజమైన జన్మ ఎత్తు అని ఋషుల తాత్పర్యం. దానిని ఈ జన్మలో శాపం అంటాం మనం. ఏం ఇది సత్యం కాదా? సత్యవాక్కులు వాళ్ళవి. మహర్షులు సత్యాన్ని ఆరాధిస్తారు. అంతఃకరణలో ఎప్పుడూ సత్యాన్నే పెట్టుకుంటారు. అసత్యం అనేది మనస వాచ కర్మన అంటదు వాళ్ళను. మహర్షులందరూ సత్యవచనులు కాబట్టి వారు మహాత్ములు అవుతారు. ఏదో యోగ బలముండి తపోబలముండి మనిషిని కుక్కను చేయగలడొకడు అంటే మాయల మరాఠీ కూడా అలా చేయగలడు. అయితే అంత మాత్రం చేత వాడు మహాత్ముడవుతాడా? అలా కాదు. ఋషులు అలాంటి వారు కారు. సత్యమే బ్రహ్మ వస్తువు, సత్యమే జ్ఞానము, సత్యమే పరతత్వము, సత్యమే పరమేశ్వరుడు, సత్యమే శాశ్వతమైన వస్తువు. సత్యము కానటువంటి వస్తువు అసలు ఉండదు. ఎల్లకాలము అది అనిత్యమైనది. అనిత్యమైన వస్తువు ఎప్పుడూ సత్యము కాదు. నిత్యము సత్యము అయిన వస్తువునే మహర్షులు ఉపాసిస్తారు. మనసులో ఏ భావనలో ఉంటారో చిత్తమందు కూడా అదే భావన, అంతఃకరణలో అదే భావన చేస్తారు. వాళ్ళు దానిని అట్లాగే ప్రకటిస్తారు. అసత్యంలో ఉండేవాళ్ళు సామాన్యులు, పామరులు. కాబట్టి మనకు ఋషుల నుంచి శిక్షగా వినిపిస్తోంది ఆ మాట.
ఆ సత్యానికి దారి తెలుసుకోవటానికి ఉత్తమమైన మార్గం వైదిక ధార్మిక స్వధర్మ నిర్వహణ. అట్టి మార్గమే సత్వగుణ ప్రధానత కలిగిన మార్గం అని సాంప్రదాయం చెబుతోంది. ఆ సాంప్రదాయంలో ఉన్న వేదం చదివిన బ్రాహ్మణుడైనా కాకపోయినా సత్యమార్గంలో ఉండేవాడు ఎవడైనా సరే తనకు విహితమైన ధర్మమున్నదే ఆ ధర్మాన్ని ఆచరించి సత్యాన్ని ఉపాసిస్తే క్రమంగా ముక్తికి వెళతాడు. అంతేకాని పాండిత్యం చేత, కేవలం కర్మచేత కాదు. నా కర్మణ నా ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానశుః. అమృతత్వం అంటే సత్యమే. మతంగుడనే ముని సంగీత శాస్త్రకర్త ఒకడున్నాడు. రామాయణంలోని శబరి గురువు మతంగముని అని చెప్పబడింది.
శ్రీమాత్రే నమః.